Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము ది Heartfulness వే పుస్తకంలోని 4వ చాప్టర్ అయినటువంటి నిర్మలీకరణను చదువుకుంటూ ఉన్నాం. ఈ భాగంలో మనము 113వ పేజీలోని 2వ పేరా నుంచి మనం ప్రారంభిద్దాం. సంస్కారాలను చెట్లతో పోల్చవచ్చు. చావంటే భయాన్నే మరలా ఉదాహరణగా తీసుకుందాం. చావంటే భయం చెట్టు కాండం లాంటిది. కాండం నుండి కొత్త కొమ్మలు పుట్టుకు వస్తాయి. ఆ కొమ్మలు వెర్రి భయాలు, ఫోబియాలు. ఇక్కడ చెట్టు భయానికి సంబంధించిన అన్ని ముద్రలను కలిపి సూచిస్తుంది. అది మీ చైతన్యత్వంలోనే ఉన్న క్రియాశీలమైన ఒక సంక్లిష్టమైన భయాల అల్లిక. మన చేతనత్వం అటువంటి చాలా చెట్లతో నిండిపోయి ఉంది అని నేనన్నాను. దానికి దాజీ అవును, అంతేకాదు ప్రతి చెట్టు నుండి మరో కొత్త చెట్టు పెరగవచ్చు అన్నారు. చివరికి మన చేతనత్వం ఒక సంక్లిష్టమైన అడవిలా మారగలదు. ప్రతి సంస్కారం చేతనత్వంలో దాని స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. దాంతో మన శక్తులన్నీ ఈ సంస్కారాల ఉచ్చులో చిక్కుకుపోతాయి. అవి మన ఆలోచనలను నియంత్రిస్తాయి, మన లక్ష్యాలను నిర్దేశిస్తాయి. మన సంస్కారాల అడవి చిక్కబడే కొద్దీ మన చేతనత్వం నిర్వీర్యమవుతుంది. దాని శక్తులన్నీ బందీలైపోతాయి. విస్తరించడానికి అవకాశం లేనంతగా అవి చేతనత్వాన్ని ఆక్రమిస్తాయి. ఇంతకు ముందు ఎలా మానవ వ్యవస్థ స్థౌల్యతతో పూర్తిగా నిండిపోయిందో మనం మాట్లాడుకున్నాం. గడ్డకట్టుకుపోయిన ముద్రల గురించా అని నేనన్నాను. అవును అని దాజీ అన్నారు. అప్పుడు ప్రకృతి కల్పించుకొని ఆ స్థౌల్యతను భోగ్ రూపంలో మన వ్యవస్థ నుండి తొలగించి వేస్తుంది. భోగ్ అంటే ఒకదాని ఫలితాన్ని అనుభవించడం. జీవితంలో మనకు ఎన్నో అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. యోగశాస్త్రం ఈ అనుభవాలన్నింటినీ భోగ్ అంటుంది. అవి పాత ముద్రల ప్రభావమే. వాటినే మనం వర్తమానంలో ఒక అనుభవ రూపంలో వదిలించుకుంటున్నాము.
భోగ్ అంటే మన జీవితంలో ఎదురయ్యే అనుభవాలే. అయినా వాటి పట్ల మన వైఖరి సానుకూలంగా ఉండదు. ఆ అనుభవాలు కలిగినప్పుడు మనం స్పందించే తీరు సరిగా లేని ఫలితంగా సరికొత్త సంస్కారాలను పోగు చేసుకుంటాము. అంటే దీనికి అంతమే లేదా అని నేను అడిగాను. మనం ఏర్పరచుకున్న ముద్రల వల్ల మన జీవితంలో కొన్ని అనుభవాలు ఎదురవుతాయి. వాటి వల్ల మరికొన్ని సంస్కారాలు ఏర్పడతాయి. చూస్తుంటే అసలు భోగ్ మనల్ని ముద్రల సంకెళ్ళ నుండి కాపాడడానికి బదులు అవి శాశ్వతమయ్యేలా చేస్తుందే. అలా చేసేది మనమే అని దాజీ అన్నారు. అకారణంగా మనం బాధకు గురయ్యామనే భావనతో మనం ప్రతిస్పందించినప్పుడు అలా జరుగుతుంది. మనకు కష్టాలు కలిగినప్పుడు సాధారణంగా మనం తికమకపడి నాకెందుకిలా జరుగుతోంది, నాకెందుకీ నరకం అని భగవంతుడికి ఫిర్యాదు చేస్తాం. ఇటువంటి మన ప్రతిస్పందనలు కొత్త సంస్కారాలను ఏర్పరచడమే కాకుండా మనలను విషపూరితంగా చేస్తాయి. అవి మన మీద కురిసే కృపను పక్కదారి పట్టిస్తాయి. అదే కాక భోగ్ ఎప్పుడూ బాధల రూపంలోనే కాదు, అది సుఖ సంతోషాల రూపంలో కూడా కలుగుతుంది. కానీ గుర్తుంచుకో, ప్రతిస్పందన ఎటువంటిదైనా సరే అది వెంటనే ఒక ముద్రను ఏర్పరుస్తుంది. అంటే మనం ప్రతిస్పందించకుండా ఉంటేనే భోగ్ వలన ప్రయోజనం ఉంటుంది అని నేనన్నాను. అవును, అప్పుడు అది మనకెంతో మేలు చేస్తుంది అని దాజీ అన్నారు. అన్ని పరిస్థితులలోనూ ప్రశాంతంగా ఆనందంగా ఉండడమే వివేకం. ఆయన లేచి బుక్ షెల్ నుండి బాపూజీ పుస్తకాన్ని ఒకటి తీసి చదవడం ప్రారంభించారు. ఇతరులు మన పట్ల చేసే తప్పుల వలన మనకు బాధ కలిగినా ఆ రూపంలో మనకు బయట నుండి సహాయం అందుతుంది. కానీ సాధారణంగా దానిని సరిగా అర్థం చేసుకోలేక మనుషులు వారి అజ్ఞానంతో ఆలోచనలను విషతుల్యం చేసుకుంటారు.
అలా చేయడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మనం భారం తగ్గించుకొని పవిత్రంగా తయారయ్యే ప్రక్రియకు ఇతరులు చేసిన ఆ తప్పు సహాయపడింది. కాబట్టి నిజానికి మీరు వారు చేసిన దాని పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. ఇతరులు ప్రభావం చూపి పనిచేసింది ఎవరైనా సరే వాస్తవానికి వారు మీకొక సహాయం చేశారు. కాబట్టి మరో మాటలో చెప్పాలంటే వాళ్ళు మీ పట్ల ఒక నిజమైన స్నేహధర్మాన్ని నిర్వర్తించారు. ఏది ఎలా ఉన్నా నా విధిరాత ఇంతే అని మనం అనుకోకూడదు. ఇతరులను అనుకోకూడదు. నీ సంస్కారాల వల్లనే నీకిలా జరుగుతుంది అని వేలెత్తి చూపకూడదు అని దాజీ అన్నారు. కష్టాల్లో ఉన్న వ్యక్తికి సహాయం చేయాల్సింది పోయి నేను ప్రకృతి యొక్క పనికి అడ్డురాను అన్న వాళ్లను నేను ప్రత్యక్షంగా చూశాను. అలా చేయడం మానవత్వం లేకుండా ప్రవర్తించడమే. ఇతరుల బాధలలో జోక్యం చేసుకుని వాటిని తగ్గించడానికి ప్రయత్నించడం మన కనీస కర్తవ్యం. ఇంకా దారుణమేమిటంటే ఒకరిని బాధిస్తూ వారిని పవిత్రంగా తయారు చేయడానికి సహాయం చేస్తున్నానని అనడం. ఎవరికి వారే స్వయంగా శిక్షణనిచ్చుకునే సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. ఇది సరియైన పద్ధతి కాదు. అటువంటి వాటి వల్ల మనలో ఖచ్చితంగా ఇంకా ఎక్కువ సంక్లిష్టతలు ఏర్పడతాయి. మనం బాధలను ఆహ్వానించాల్సిన అవసరం లేదు. బాధ తప్పనిసరైనప్పుడు మాత్రం ఖచ్చితంగా దానిని చిరునవ్వుతో సహించగలగాలి. కర్మ సిద్ధాంతం ప్రకారం మన గత చర్యల పరిణామాలను మనం అనుభవించాల్సిందే. ఇది కూడా అటువంటిదేనా అని నేను అడిగాను. మనం నిజానికి అనుభవించేది మన గత చర్యల పరిణామాలను కాదు, మన సంస్కారాల ఫలితాన్ని అని దాజీ అన్నారు. ఎటువంటి ముద్ర పడకుండా మీరు పని చేయగలిగితే అప్పుడు ఎటువంటి పరిణామాలను ఎదుర్కొనాల్సిన అవసరం ఉండదు. మీ మీద అసలు దాని ప్రభావమే ఉండదు. ఈ బూమరాంగ్ ఎఫెక్ట్ అంటే విసిరేసిన వస్తువు తిరిగి మనకే వచ్చి తగలడం.
కలిగేది కేవలం మన సంస్కారాల వల్లనే. ఉదాహరణకు మీరొక వస్తువును కొని అది నచ్చక తిరిగిచ్చేయాలని అనుకున్నారని అనుకుందాం. అప్పుడు మీరా వస్తువు కొన్నట్లు రుజువుగా రసీదు లేకపోతే మీ డబ్బు తిరిగి రావు. ఒక ముద్ర కూడా ప్రకృతి ఇచ్చే రసీదు లాంటిదే. అది మనం చేసిన పనికి దాని ఫలితానికి మధ్య సంబంధం. అటువంటి ముద్ర లేకుండా మనం చేసిన పని యొక్క ఫలితం మనకు ఎప్పటికీ తిరిగి రాదు. ఇక్కడ ప్రకృతి భోగ్ ద్వారా మన ముద్రలను తొలగిస్తుంది అన్నది గుర్తుంచుకోవాలి. అసలు ముద్రలే లేకపోతే భోగ్ ఊసే లేదు. భోగ్ ఉన్నది మనను శిక్షించడానికో లేక బహుమానాలు ఇవ్వడానికో కాదు అని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అది మనకు పాఠాలు నేర్పడానికి కూడా కాదు. మహాభారతంలో ఒక కథ ఉంది. మహావీరుడు భీష్ముడు యుద్ధంలో నేల కొరిగాక కూడా చనిపోకుండా అలాగే అంపశయ్యపై తీవ్ర గాయాలతో బాధపడుతూ ఉన్నప్పుడు కృష్ణ భగవానుడు ఆయన దగ్గరకు వచ్చాడు. నేనీ విధంగా బాధపడడానికి కారణమేమిటి అని భీష్ముడు అడిగాడు. నా 100 జన్మలను పరిశీలించినా నా ఈ విధికి కారణం కనిపించలేదు అన్నాడు. ఇంకా పాత జన్మల్లోకి తొంగి చూసుకో అని కృష్ణుడు చెప్పాడు. అంతకంటే వెనక్కి వెళ్ళి చూసే శక్తి నాకు లేదు అని భీష్ముడు జవాబిచ్చాడు. కానీ నేను చూడగలను. ఒకానొక జన్మలో నీవు రాజకుమారుడివి. ఒకరోజు ఒక పామును తోకపట్టుకొని గిరగిరా తిప్పి విసిరేశావు. అది ఒక ముళ్ళ కంపపైన పడిపోయింది. ఎంతోసేపు బాధపడిన తర్వాత అది చనిపోయింది. దాని ఫలితంగానే నువ్విప్పుడు అంపశయ్యపై తనువు చాలించబోతున్నావు అని కృష్ణుడు చెప్పాడు. ఒకవేళ భీష్ముడు చేసిన పనికి కర్మఫలం వెంటనే వచ్చి ఉంటే కర్మ ఫలితం మధ్య సంబంధాన్ని అర్థం చేసుకుని ఉండేవాడు. అలా జరిగుంటే దాని నుండి ఏదో కొంత నేర్చుకుని తనను తాను సరిదిద్దుకునేవాడు. కానీ కర్మకు దాని ఫలితానికి మధ్య చాలా కాలం గడిచిపోవడంతో వాటి మధ్య ఉన్న సంబంధం మనకు తెలియడం లేదు. మనం అనుభవించే ఫలితానికి కారణమేమిటో తెలుసుకోలేకపోతున్నాం. ఇలా అయితే మన అనుభవాల నుండి మనమేం నేర్చుకోగలం?
అంటే ప్రకృతి మనకు పాఠాలు నేర్పడానికి ప్రయత్నించదు. అది మన చైతన్యం స్వచ్ఛంగా తేలికగా ఉంచగలిగేటట్లు కేవలం ముద్రల భారం నుండి మనను బంధ విముక్తులను చేస్తుంది, అంతే. ప్రకృతి మన సంస్కారాలను ఎందుకు తొలగించాలనుకుంటుంది అని నేను అడిగాను. తన వ్యవస్థను స్వచ్ఛంగా ఉంచుకోవడానికే ప్రకృతి అలా చేస్తుంది అని దాజీ అన్నారు. ముద్రలు అంతఃచేతనంలో స్థిరపడిపోయినప్పుడు అవి మన చేతనత్వానికి ఆత్మకు మధ్య ఒక ప్రకంపన పొరను ఏర్పరుస్తాయి. ముద్రలు ఆత్మను తాకవు గాని దాని చుట్టూ ఒక పొరను ఏర్పరుస్తాయి. ఇది మనను మన అంతరంగ మూలం నుండి వేరు చేస్తుంది. ఈ పరిస్థితి ప్రకృతిలో అసంపూర్ణతను తెలియజేస్తుంది. కానీ భోగ్ ద్వారా పని చాలా నిదానంగా జరుగుతుంది. భోగ్ ద్వారా ముద్రలు ఒకదాని తర్వాత ఒకటి తీసివేయబడతాయి. మనం ప్రతి ముద్ర యొక్క ప్రభావాలను అనుభవించాల్సి ఉంటుంది. దీనికి చాలా సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో మనం చాలా బాధలు పడాలి. ఈలోగా పాత సంస్కారాలను తొలగించుకునే దానికంటే వేగంగా కొత్త సంస్కారాలను చేర్చుకుంటాం. మన ముద్రలు కూడా లెక్కలేనన్ని ఉండడంతో వాటన్నింటినీ కేవలం భోగ్ ద్వారా ఒకే జన్మలో వదిలించుకోలేము. అందుకనే చాలా తూర్పు ప్రాంత దేశాలు ఆధ్యాత్మిక సాంప్రదాయాలు వాటి ప్రభావాల నుండి విముక్తి పొందడానికి ఒక జన్మ చాలదు అని నొక్కి వక్కానిస్తాయి. కానీ నిర్మలీకరణ ద్వారా సంస్కారాలను చాలా పెద్ద సంఖ్యలో ఒకేసారి తొలగించి వేయడం వలన మొత్తం సంస్కారాలను కేవలం ఒక జన్మలోని కొంత భాగంలోనే పూర్తిగా నిర్మూలించవచ్చు. నేను చదివిన యోగ సాహిత్యంలో సంస్కారాలను తొలగించుకునే విధానం నాకు ఎక్కడా తారసపడలేదు. ఇంకా చెడ్డ సంస్కారాల స్థానంలో మంచి సంస్కారాలను ఏర్పరచుకోవడానికే ప్రాధాన్యం ఇచ్చినట్లు కనపడింది అని నేనన్నాను. సంస్కారమంటేనే ఒక మాలిన్యం. మాలిన్యాలలో చెడ్డవి మంచివి అని వేర్వేరుగా ఉంటాయా? మాలిన్యం ఏదైనా అది నిరుపయోగమే. మంచి మనిషి సంస్కారాలు అతడిని మంచి పనులు చేసేటట్లు పురికొల్పుతాయి.
ఒక చెడ్డ వ్యక్తిని చెడ్డ పనులు చేసేటట్లుగా పురిగొల్పుతాయి. వీళ్ళిద్దరిలో అంత తేడా ఏముంది? ఇద్దరూ వాళ్ళ సంస్కారాలనే సంకెళ్లతో బంధించబడి ఉన్నారు. ఒకరివి బంగారపు సంకెళ్ళు, మరొకరివి ఇనుప సంకెళ్ళు. బంగారంతో చేసిన లేక ఇనుముతో చేసిన సంకెళ్ళు మనని బందీగానే చేస్తాయి. అందువలనే మంచి సంస్కారాలు, చెడ్డ సంస్కారాలు అనే తేడా చూపము. Heartfulness నిర్మలీకరణ ప్రక్రియలో కూడా అటువంటి తేడాలు ఉండవు. మంచి చెడు అన్నీ తొలగిపోతాయి. అంటే దానర్థం మన సంకల్పానికి స్వేచ్ఛ లేదా కేవలం మనం సంస్కారాల దయాదాక్షిణ్యాలపై ఆధారపడి ఉన్నామా అని నేను అడిగాను. అలా కానే కాదు అని దాజీ జవాబిచ్చారు. ఖచ్చితంగా మన సంకల్పానికి పూర్తి స్వేచ్ఛ ఉంది. కానీ అసలు సమస్య అంతా అదే. మనం హృదయం ఇచ్చే స్వచ్ఛమైన సంకేతాలను అనుసరించవచ్చు, లేదా వాటిని పట్టించుకోకుండా సంస్కారాల ఆకర్షణచే లాగబడి వాటినే అనుసరించవచ్చు. ఏది చేయాలి అనేది మనం ఎంపిక చేసుకోవచ్చు. అందుకని ఆ బాధ్యత కూడా మనదే. అంటే సంస్కారాలను ఎలా ఎదుర్కోవాలి అనే దానికి మనకు రెండు అంశాలు ఉన్నాయి అని నేనన్నాను. హృదయంతో అనుసంధానమై ఉండి సంస్కారాల ఆకర్షణకు స్పందించకుండా ఉండటం ఒక అంశం. మరో అంశం సంస్కారాలను నిర్మలీకరణ ద్వారానో లేదా భోగ్ ద్వారానో తొలగించుకోవడం. అవును అని దాజీ అన్నారు. నిర్మలీకరణ ద్వారా పెద్ద సంఖ్యలో సంస్కారాలను తొలగించుకోవచ్చు. అదే భోగ్ ద్వారా ఒకదాని తర్వాత ఒకటిగా ఒక్కొక్క సంస్కారం మాత్రమే తొలగించబడుతుంది. పైగా నిర్మలీకరణ ముద్రలను అనుభవంలోకి రాకముందే తొలగిస్తుంది. అనుభవించకుండానే వాటిని తొలగించివేయటం మత్తులో ఉండి ఆపరేషన్ చేసుకోవడం లాంటిది. మనకు ఏ బాధ ఉండదు. ప్రశిక్షకునితో కలిసి ధ్యానం చేసినప్పుడు ఇంకా చాలా లోతైన నిర్మలీకరణ జరుగుతుంది. నిజానికి ప్రశిక్షకునితో మన మొదటి ధ్యానంలోనే మన సంస్కారాల కట్టడం యొక్క పునాదులు సమూలంగా తొలగించబడతాయి.
సరైన పునాది లేకుండా ఏ కట్టడము నిలబడలేదు. ఇవాలో రేపో అది కూలిపోవాల్సిందే. మనం పవిత్రంగా మారేదానికి జరిగే ప్రక్రియలో మన పాత్ర ప్రతిరోజు సాయంత్రం స్వీయ నిర్మలీకరణ చేసుకోవడం. అలా చేయడం వలన ఆ రోజు మనం ఏర్పరచుకున్న సంస్కారాలను తొలగించి వేసుకుంటాం. ప్రశిక్షకుడి వద్ద క్రమం తప్పకుండా సిట్టింగులు తీసుకోవడం వలన మన ఈ జీవితంలోని ఒక భాగంలోని మొత్తం సంస్కారాలను వదిలించుకోవచ్చు. మనం ప్రతిరోజు నిర్మలీకరణ చేసుకుంటూ ఉన్నా, ప్రతి నెల కొన్ని సిట్టింగులు తీసుకుంటూ ఉన్నా మన సంస్కారాల భారం ఏమాత్రం తగ్గదు. ఎప్పుడైతే మనం కొత్త సంస్కారాలను తిరిగి ఏర్పరచుకోవడం ఆపివేయగలుగుతామో అప్పుడే ఆ భారం తగ్గుతుంది. అలా చేయకపోతే పడవకు ఒక రంధ్రం పడ్డప్పుడు ఆ రంధ్రాన్ని మూసివేసి బాగు చేయకుండా కేవలం ఆ రంధ్రం గుండా వచ్చే నీళ్లను మాత్రమే బయట పారబోస్తూ ఉన్నట్లు అవుతుంది. కొత్త సంస్కారాలను ఏర్పరచుకోకుండా ఉండటం అంటే అర్థం మనం ప్రతిస్పందించకుండా ఉండాలనేగా అని నేను అడిగాను. అవును అని దాజీ బదులిచ్చారు. ఏ పరిస్థితుల్లోనైనా మనం ప్రతిస్పందించకుండా ఉండగలిగేటట్లు ఎలా తయారు కాగలం అని అడిగాను. ధ్యానం చేయడం ద్వారా అలా తయారవచ్చు అని దాజీ అన్నారు. ధ్యానం చేసేటప్పుడు మనకు కలిగే అనవసర ఆలోచనలను పట్టించుకోకుండా అలా వదిలేస్తాం. వాటితో పోరాడి అణచివేయడానికి కూడా ప్రయత్నించం. అవి అలా కళ్ళ ముందు కదిలి వెళ్ళిపోతున్న కలల లాంటివి. ఎలా అయితే ధ్యానంలో అనవసరమైన ఆలోచనలకు స్పందించకుండా ఉంటామో అదేవిధంగా మనం సాధారణ చైతన్య స్థితిలో కూడా ఉండగలిగినప్పుడు కొత్త సంస్కారాలను ఏర్పరచుకోవడం పూర్తిగా ఆపివేస్తాం. అప్పుడు నిజమైన స్వేచ్ఛ ప్రారంభమవుతుంది. వివిధ బాహ్య ప్రేరణలకు స్పందించడానికి మనలో ఏదీ ఉండదు. కాబట్టి మనం ప్రత్యేకంగా ధ్యాన స్థితిలో ఉండడానికి ప్రయత్నించనక్కరలేదు. మనము సహజ ప్రవృత్తి నుండి అంతర్జ్ఞానం వైపు, అంతఃచేతన నుండి అధిచేతన వైపు, ప్రతిక్రియాశీల మనసు నుండి ప్రతిస్పందించే హృదయం వైపుకు వెళ్తాము. ధన్యవాదములు.